నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక MRPS అధినేత మాన్యశ్రీ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఢిల్లీ పర్యటనలో ఉన్నారు. ఢిల్లీ పర్యటనలో ముఖ్యంగా ఢిల్లీ పర్యటనలో ఉన్న ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఎస్సీ వర్గీకరణపై ఆంధ్రప్రదేశ్లో ఆర్డినెన్స్ తెచ్చిన సందర్భంగా కృష్ణమాదిగ గారు నారా చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయనకి శాలువా కప్పి సన్మానించారు. అదేవిధంగా కేంద్ర మంత్రివర్యులు బీజేపీ ఎంపీ కిషన్ రెడ్డిని కూడా మర్యాదపూర్వకంగా కలిసి సన్మానించారు. అదేవిధంగా ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ను కూడా కృష్ణమాదిగ గారు కలిసి పలు విషయాలపై చర్చించారు. అదేవిధంగా కేంద్ర మంత్రి, పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడును కూడా మర్యాదపూర్వకంగా కలిసి వర్గీకరణపై ఆర్డినెన్స్ తెచ్చిన సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేశారు. అదేవిధంగా మరో ఎంపీ వెంకట కృష్ణప్రసాద్ను కూడా కృష్ణమాదిగ గారు మర్యాదపూర్వకంగా ఢిల్లీలో కలిసి వర్గీకరణపై గెజిట్ తెచ్చిన సందర్భంగా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా పలు విషయాలపై సుదీర్ఘంగా చర్చించారు.